Hi, welcome back to my channel. నేను ఇప్పుడు చెప్పబోయే కథ పేరు ఇద్దరు కొడుకులు. ఇది ఒక బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎవరి మేలు కోసం ఇంతటి కష్టసాధ్యమైన కార్యాన్ని పూనుకున్నావో నాకు బోధపడటం లేదు. కొందరు మహోన్నతమైన వ్యక్తులు కూడా తొలుత నిష్పక్షపాతంగా వ్యవహరించాలనుకుని తుదకు తెలుసో తెలియకో పక్షపాత ధోరణితో వ్యవహరిస్తారు. నువ్వు అటువంటి వ్యక్తుల గురించి శ్రమిస్తూ ఉంటే తుదకు భంగపడగలవు. నీ మేలు కోరి స్వర్ణధార రాజ్యం రాజు విక్రమభూపతి కథ చెప్పుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. స్వర్ణధార రాజ్యం రాజు విక్రమభూపతి మహారాజు దయాళువు. అతని పాలనలో ఆ రాజ్యవాసులు సుఖ సంతోషాలతో తెలియాడుతున్నారు. విక్రమభూపతి సంతానం లేకపోవడంతో చాలా అసంతృప్తిగా ఉండేవాడు. సంతానం కోసం రాజదంపతులు ఎన్నో పూజలు, యాగాలు చేశారు. అయినా ఫలితం లేకపోయింది. మహారాణి ముకుందమాల రాజును ద్వితీయ వివాహం చేసుకుని వేడుకుంది. అందుకు విక్రమభూపతి చాలా కాలం సుముఖత చూపలేదు. మహారాణి పదే పదే ప్రాధేయపడటంతో చివరికి పల్లికాదేవితో మహారాజు వివాహం జరిగింది. త్వరగానే వల్లికాదేవి కడుపు పండింది. అందుకు మహారాజుతో పాటు మహారాణి ముకుందమాల కూడా ఎంతగానో సంతోషపడింది. ఒక శుభముహూర్తాన వల్లికాదేవి పండంటి బిడ్డను ప్రసవించింది. విక్రమభూపతి కుమారుడికి జయతేజుడు అని నామకరణం చేశాడు. ఏడాది తిరిగేసరికి దైవం కరుణించి మహారాణి ముకుందమాల కూడా గర్భం దాల్చింది. అందుకు అందరూ ఎంతగానో సంతోషించారు. మహారాణి కూడా ఒక శుభ సమయాన కుమారుడిని ప్రసవించింది. రాజదంపతులు ఆ బిడ్డకు మయూరధ్వజుడు అని పేరు పెట్టారు. యువరాజులిద్దరూ చిన్ననాటి నుంచి ఎంతో కలివిడిగా ఉండేవారు. ఏ సమయంలోనూ తగువు పడేవారు కాదు. వారి అన్యోన్యత చూసి అందరూ ముచ్చటపడేవారు. విక్రమభూపతి కుమారులిద్దరినీ గురుకులంలో చేర్పించాడు. మయూరధ్వజుడు, జయతేజుడు ఇరువురు గురుకులంలో శ్రద్ధగా విద్య నేర్చారు. యుక్త వయసు వచ్చేసరికి యువరాజులిద్దరూ సకల విద్యలు నేర్చారు. విద్యాభ్యాసం ముగించుకుని వచ్చిన కుమారులను చూసి విక్రమభూపతి ఎంతగానో సంతోషించాడు. వృద్ధుడైన విక్రమభూపతి కుమారులకు సింహాసనం అప్పగించాలనుకున్నాడు. అక్కడే అతనికో సమస్య వచ్చి పడింది. సంప్రదాయాన్ని అనుసరించి పెద్ద భార్య కుమారుడికి పట్టం కట్టాలి. కానీ అతని కంటే చిన్న భార్య కుమారుడు పెద్దవాడు. మరిప్పుడు పెద్దవాడైన చిన్న భార్య కుమారుడికి పట్టం కట్టాలా, లేక చిన్నవాడైన పెద్ద భార్య కుమారుడికి పట్టం కట్టాలా? విక్రమభూపతికి ఎటూ తేల్చుకోలేకపోయాడు. మీరైతే ఏం చేస్తారు? ఆలోచించి చెప్పండి గైస్.
అతడా విషయంలో మంత్రుల సలహా కోరాడు. అయితే వారి సలహాలు మహారాజుకు అంతగా నచ్చలేదు. ఎటూ తేల్చుకోలేక విక్రమభూపతి కొడుకులు ఇద్దరినీ చేరబిలిచి, నాయనలారా, మీరు 6 నెలల పాటు దేశాటనం చేసి రండి. పనిలో పనిగా పొరుగు రాజ్యాలు కూడా తిరిగి రండి. నన్ను కలిసి మీ అనుభవాలు తెలియపరచండి అని చెప్పాడు. యువరాజులిద్దరూ అందుకు సమ్మతించి దేశాటనకు బయలుదేరారు. సరిగ్గా 6 నెలల తర్వాత జయతేజుడు, మయూరధ్వజుడు దేశాటన ముగించుకు వచ్చి తండ్రిని కలిశారు. అప్పుడు విక్రమభూపతి వారి అనుభవాలను చెప్పమని కోరాడు. జయతేజుడు, మీరు చెప్పినట్లు మన రాజ్యంలోనూ పొరుగు రాజ్యమైన వైకుంఠికలోనూ దేశాటనం చేశాను. మన రాజ్యం అన్ని రకాలుగానూ అభివృద్ధి చెందింది. ప్రజలు మీ పాలనలో సంతృప్తిగా ఉన్నారు. వైకుంఠిక రాజ్యం మాత్రం మన ముందు తీసికట్టు. వారు మన పాలనను విమర్శిస్తూనే మనల్ని అనుసరించడానికి ప్రయత్నిస్తున్నారు. అదే మన గొప్పతనాన్ని చాటి చెప్తున్నది అని చెప్పాడు. విక్రమభూపతి నువ్వేం చెబుతావు అన్నట్లు చిన్న కుమారుడైన మయూరధ్వజుడి వైపు చూశాడు. అప్పుడు మయూరధ్వజుడు, జయతేజుడు చెప్పినట్లు మన రాజ్యం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందింది. అయితే రాజైన వాడు సాధించిన దాంతో సంతృప్తి చెందక ఇంకా ముందు చూపుతో ఆలోచించాలి. మన రాజ్యంలో ఇంకా పేదవారున్నారు. వారి జీవితాలను బాగుపరిచే ప్రయత్నం చేయాలి. అలాగే పొరుగు రాజ్యంలోని జీవనది గంగను చూసినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. మన రాజ్యంలో నదులు లేక మనం వర్షంపైనే ఆధారపడి వస్తుంది. అదే గంగను వైకుంఠిక రాజ్యం నుంచి మన రాజ్యానికి రప్పించగలిగితే మన రాజ్యంలో క్షామం అనేది ఎప్పటికీ రాదు. మనం సర్వతోముఖ అభివృద్ధిని సాధించవచ్చు అని చెప్పాడు. నీవు చెప్పింది బాగానే ఉన్నది. కానీ వైకుంఠిక రాజు రుద్రకేతు మనతో శత్రుత్వం వహిస్తున్నాడు. అతడి రాజ్యం నుంచి నదీ జలాలను ఎలా రప్పించగలం అని సందేహం వ్యక్తపరిచాడు. అప్పుడు జయతేజుడు, పొరుగు రాజ్యం నుంచి నదీ జలాలు రప్పించడం అసాధ్యం అన్నాడు. అది విన్న మయూరధ్వజుడు, అసలు మనమేమీ ప్రయత్నించకుండానే అసాధ్యం అని ఎలా అనగలం? ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. మనం ఆ దిశగా అడుగులు వేయాలి. ఆశావహ దృక్పథంతో ఉండాలి అన్నాడు. మయూరధ్వజుడు చెప్పినట్లు మన ప్రయత్నం మనం చేద్దాం అన్నాడు విక్రమభూపతి. కొద్ది మాసాలు గడిచాయి. వైకుంఠిక రాజు విక్రమభూపతి మీద యుద్ధం ప్రకటించాడు. విక్రమభూపతి మంత్రులను పిలిపించి ఇద్దరు కొడుకులతో సమావేశమయ్యాడు. అందరి అభిప్రాయాలను కోరాడు. జయతేజుడు తండ్రితో, రుద్రకేతు సైన్యం మనకంటే రెట్టింపు. యుద్ధమే జరిగితే మనకు ఓటమి తప్పదు. అందుకని తనతో సంధి చేసుకోవడం నయం అన్నాడు.
విక్రమభూపతి చిన్న కొడుకైన మయూరధ్వజుడు అభిప్రాయం కోరాడు. అప్పుడు అతను, ఇది మనకొచ్చిన అపూర్వ అవకాశంగా భావించవచ్చు. మన సైన్యాన్ని జాగృతపరిచి ముందుగా నడిపించి విజయం సాధించగలిగితే మనం ముందు అనుకున్నట్టు వైకంటికలోని గంగానదిని మన రాజ్యానికి రప్పించవచ్చు. అకారణంగా వైకంటిక రాజు మన మీద దాడి చేస్తున్నాడు కాబట్టి ఆ విషయాన్ని సాటు రాజుల మీద ఉంచితే కొందరు మనకు సైనిక సహాయం చేయగలరు. మనం అధైర్యపడక ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలి అని తన అభిప్రాయం చెప్పాడు. మయూరధ్వజుడు అతని అభిప్రాయాన్ని మంత్రులు సమర్థించారు. మయూరధ్వజుడు చెప్పినట్లు సాటి రాజులు కొందరు విక్రమభూపతి అండగా నిలిచారు. సైన్యాన్ని ముందుకు నడిపించారు. మయూరధ్వజుడు అతని ధైర్య సాహసాలతో స్వర్ణధార సైనికులు అమితోత్సాహంతో యుద్ధం చేశారు. మయూరధ్వజుడి చేతిలో రుద్రకేతు మరణించాడు. స్వర్ణధార రాజ్యాన్ని విజయలక్ష్మి వరించింది. అనంతరం రాజ్యం చేరిన మయూరధ్వజుడు తండ్రికి విజయవార్త చెప్పి, యుద్ధానికి ముందు మీరు మన రాజ్యాన్ని జయతేజుడికి అప్పగించాలా లేక నాకు అప్పగించాలా అని మదనపడ్డారు. ఇప్పుడు ఆ సమస్య తొలగిపోయింది. మన రాజ్యాన్ని జయకేతుడికి రాజును చేయండి. తర్వాత మనం గెలిచిన వైకుంఠ నన్ను రాజును చేయండి అని కోరాడు. విక్రమభూపతి సంతోషంతో మయూరధ్వజుడిని కౌగిలించుకొని ఒక శుభముహూర్తాన స్వర్ణధార రాజ్యానికి మయూరధ్వజుడిని రాజును చేసి వైకంఠిక రాజ్యానికి జయతేజుడిని సామంతరాజుగా ప్రకటించాడు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, విక్రమార్క మహారాజా, జయతేజుడు వాస్తవానికి దగ్గరగా ఆలోచించే వ్యక్తిలా గోచరిస్తున్నాడు. అందుకే తన రాజ్య పరిస్థితులు పొరుగు రాజ్య పరిస్థితుల కంటే బాగున్నట్లు తండ్రికి వివరించాడు. అలాగే పొరుగురాజు రుద్రకేతు స్వర్ణధార మీద యుద్ధం ప్రకటించినప్పుడు రెట్టింపు సైనిక బలం ఉన్న వారితో సంధి నయమని సూచించాడు. కానీ మయూరధ్వజుడు తండ్రి మనసు చూరగొనడానికి పొరుగు రాజ్యంలోని గంగానదిని తమ రాజ్యంలోకి రప్పించగలిగితే మరింత ప్రగతి సాధించవచ్చని, అలాగే యుద్ధం చేస్తే విజయం సాధించవచ్చని, గంగానది జలాలు తమ రాజ్యానికి రప్పించవచ్చని కళ్ళబుల్లి కబుర్లతో తండ్రిని నమ్మించాడు. అదృష్టవశాన విజయం వరించింది కాబట్టి సరిపోయింది. కానీ లేకుంటే అసలుకే ఎసరు వచ్చేది. ఇకపోతే మయూరధ్వజుడు తమ రాజ్యానికి జయతేజుడిని రాజు చేసి తాము గెలిచిన వైకుంఠపు రాజ్యానికి తమ రాజును చేయమంటే విక్రమభూపతి అందుకు విరుద్ధంగా స్వర్ణధార రాజ్యాన్ని మయూరధ్వజుడికి ఇచ్చి వైకుంఠిక రాజ్యానికి జయతేజుడిని సామంతరాజును చేయడం కేవలం చిన్న కొడుకు మీద అభిమానమే. విజయభూపతి వంటి ధార్మికుడు చిన్న కొడుకుపై పక్షపాతం చూపడం కాదా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి సమాధానం చెప్పకపోతే నీ తల నూరు ఒక్కలై పగిలిపోతుంది అన్నాడు. అప్పుడు విక్రమార్కుడు, రాజైన వాడు సాధించిన దాంతో సంతృప్తి చెందక ఎక్కువగా ఆలోచించగలిగినప్పుడే రాజ్యం మరింతగా ప్రగతి సాధిస్తుంది. అలా కాక సాధించిన దానితో తృప్తి చెందితే రాజ్యాభివృద్ధి తిరోగమిస్తుంది. అలాగే రాజైన వాడు నిరంతరం ఆశావహ దృక్పథంతో ఉండాలి. అలా కాక నిరాశావాదిగా అలవర్చుకుంటే ఆ ఛాయలు పరిపాలన మీద పడతాయి. రాజ్యాభివృద్ధి కుంటుపడుతుంది. అందుకే జయతేజుడు సంతృప్తిపరంగా నిరాశాజనకంగా మాట్లాడినప్పుడు మయూరధ్వజుడు రాజ్య ప్రగతి పట్ల మరింత ఆకాంక్షను వెలిబుచ్చాడు. యుద్ధభేరి మోగించినప్పుడు ధైర్యంగా ఆశాజనకంగా మాట్లాడాడు. సాటి రాజుల సహాయం పొంది సైనికులను ఉత్సాహపరిచి యుద్ధంలో విజయం సాధించగలిగాడు. రాజు కాబోయేవాడికి అవసరమైన ముందుచూపు, ధైర్యం, కార్యదక్షత మయూరధ్వజుడిలో పుష్కలంగా ఉండబట్టే మహారాజు చిన్నవాడైన మయూరధ్వజుడికి స్వర్ణధార రాజ్యం కట్టబెట్టాడు. జయతేజుడు ఆయా విషయాల్లో అనుభవం గడించే వరకు సామంతరాజుగా ఉండటమే నయమని విక్రమభూపతి భావించాడు. అంతేగాని చిన్నవాడైన మయూరధ్వజుడి పట్ల పక్షపాతం ఏమాత్రం కాదు అని సమాధానం చెప్పాడు. విక్రమార్కుడు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు తిరిగి శవంతో సహా చెట్టెక్కాడు. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు బీర్బల్ అక్బర్ విదూషకుడు. ఎన్ని కాకులు కథ పేరు. ఒక వేసవి ఉదయాన అక్బర్, బీర్బల్ ఆ వాహ్యాలి వెలుకున్నారు. వేసవి ఇంకా మొదలైనట్లు లేదు, ఇంకా చల్లగాలి వీస్తోంది అని అక్బర్ వ్యాఖ్యానించాడు. షెహన్షా వాసంతాన్ని ఆస్వాదిస్తున్నట్లుగా పక్షులు ఇంకా కువకువలాడుతున్నాయి చెట్ల వైపు చూపిస్తూ బీర్బల్ వ్యాఖ్యానించాడు. కాసేపట్లో వారు పక్షులు నీళ్లు తాగుతున్న తటాకం వద్దకు వచ్చారు. ఉన్నట్లుండి అక్బర్కు బీర్బల్ను ఆట పట్టించాలనిపించింది. బీర్బల్, ఈ కోటలో ఎన్ని కాకులున్నాయో చెప్పగలవా అని అడిగాడు చక్రవర్తి. ఒక క్షణం బీర్బల్ విస్తుపోయాడు. మరుక్షణం అతడు 1 2 3 90,495,463 కాకులు అని చెప్పాడు. అక్బర్ అంత సులభంగా బీర్బల్ను వదలదలుచుకోలేదు. నీవు లెక్కించిన సంఖ్య కంటే ఎక్కువ కాకులు ఉంటే అని ప్రశ్నించాడు. మరిన్ని కాకులు ఉన్నట్లయితే అంటూ ఎదుర్కొన్నాడు బీర్బల్.
అప్పుడు అవి పొరుగు రాజ్యం నుండి వచ్చి ఉంటాయి. బీర్బల్ ముఖంపై నవ్వులు పులుముకున్నాయి. అక్బర్ కొనసాగించాడు. ఒకవేళ నువ్వు చెప్పిన సంఖ్య కంటే తక్కువ కాకులు ఉన్నట్లయితే? తెలివైన ప్రశ్నతో బీర్బల్ని బురిడీ కొట్టించానని చక్రవర్తి ఆనందించాడు. బీర్బల్ వెంటనే సమాధానమిస్తూ, మన కాకులు కొన్ని ఇతర రాజ్యాలను సందర్శిస్తుంటాయి. దీంతో అక్బర్ పరాజయాన్ని అంగీకరించాడు. నిన్ను మించిన వాడు లేడు బీర్బల్ అని చక్రవర్తి అతనిని పొగిడాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు ఎవరు పాపి. ఒక ఊర్లో ధనగుప్తుడనేవాడు అనేక పాపాలకు ఒడిగట్టి ధనం సంపాదించి కోటీశ్వరుడైనాడు. ఆయనను గురిగా పెట్టుకుని ఆయన సహాయంతో అనేక మంది ఇతర వర్తకులు లక్షాధికారులయ్యారు. ధనగుప్తుడికి ముసలితనం పైన పడింది. చావు దగ్గరికి వస్తున్న కొద్దీ ఆయనకు పాపభీతి పట్టుకున్నది. బతికిన వాళ్ళు పాపాలే చేశాడు. ఇకనైనా కొంత పుణ్యం మూటగట్టుకోకపోతే చచ్చినాక ఏ నరక కూపాలలో యాతన పడవలసి వస్తుందోనని ఆయన భయపడసాగాడు. పుణ్యం సంపాదించటానికి గాను తీర్థయాత్రలు చేసి వద్దామనుకున్నాడు. ధనగుప్తుడు తీర్థయాత్రలకు బయలుదేరుతున్నసరికి మరి ముగ్గురు వర్తకులు శ్రేష్ఠులు కూడా ప్రయాణమయ్యారు. వారు కూడా పుణ్యం చేసుకొని ఎరగరు. ధనగుప్తుడు ఏదో పరమార్థం లేనిదే ఏ పని చేయడని వారికి తెలుసు. పుణ్యం మాట అటుంచి ఈ తీర్థయాత్ర వల్ల ఇంకేమైనా లాభం ఉండాలుండొచ్చు. ఈ లాభాలు తాము మాత్రం ఎందుకు పొందకూడదు? అదీగాక ఒకరికి నలుగురైతే ఖర్చు కలిసి వస్తుంది. దారిలో ఎవరికి కాస్త డబ్బు చేసినా మిగిలిన వాళ్ళు ఆదుకుంటారు. ఇవన్నీ ఆలోచించి ధనగుప్తుడు వారి వెంట పెట్టుకొని పోవడానికి ఒప్పుకున్నాడు. కాశీ వెళ్ళటమా రామేశ్వరం వెళ్ళటమా అని వారిలో వారికి చర్చ జరిగింది. కాశీకి పోవటము కాటికి పోవటము ఒకటేనని సామెత. రామేశ్వరం అయితే దగ్గర దారి సులువుగా. అదీకాక ఆ గ్రామంలోనే రాముడిని ఒక పంచముడున్నాడు. తాను ఇంట్లో అలిగి 3 సార్లు రామేశ్వరం పారిపోయి తిరిగి వచ్చాడు. వాడికి రామేశ్వర ప్రయాణం కొట్టిన పిండి. వాణ్ణి వెంటబెట్టుకొని నలుగురు వర్తకులు రామేశ్వరానికి పోవటానికి నిశ్చయించారు. మంచి రోజు చూసుకొని రాముడు ముందు దారి తీయగా రామనామ స్మరణ చేస్తూ నలుగురు వర్తకులు రామేశ్వరం బయలుదేరారు. ప్రయాణం అన్ని విధాలా అనుకూలంగానే సాగింది. ఇంకా 1-2 రోజుల ప్రయాణం మిగిలి ఉందనగా కారు మేఘాలు కమ్ముకొచ్చాయి. ప్రళయమైన గాలి వీచసాగింది. ఆ సమయాన యాత్రికులు ఒక అడవి గుండా నడుస్తున్నారు. గాలికి ఎంతెంత మానులు భయంకరంగా ఊగుతూ విరిగి మీద పడేటట్లు కనపడ్డాయి. పైన మేఘాలు ఏనుగుల మందలా తిరుగుతూ భీకరంగా గర్జిస్తున్నాయి. కళ్ళు చెదిరే మెరుపులకు యాత్రికుల కళ్ళు గుడ్డి అయిపోతున్నాయి. వాళ్ళ పిక్క బలం కొద్దీ పరిగెత్తి ఎట్లాగైతేనేం ఒక పాడుబడిన చిన్న దేవళంలో తలదాచుకున్నాడు. వెంటనే పిడుగుల వర్షం ప్రారంభమైంది. వారున్న చోటికి అతి సమీపంలో ఒకటి తర్వాత ఒకటిగా పిడుగులు భయంకరమైన శబ్దంతో పడసాగాయి. ఒక పిడుగు అంత దూరాన ఉన్న పెద్ద చెట్టు మీద పడింది. చెట్టు సురసురా కాలిపోయింది. మిగిలినది విరిగి పడిపోయింది. మరికొద్ది క్షణాలకు ఇంకొక పిడుగు దేవళానికి 50 అంగుళ దూరాన పడింది. యాత్రికులకు ప్రాణాలతోనే ప్రాణాలు లేవు. ఇదేం పిడుగుల వర్షం? నా జన్మలో ఎప్పుడూ ఇలాంటిదెరుగను. మనలో ఎవడో పాపాత్ముడున్నాడు. ఆ పాపాత్ముడి కారణంగా మనమందరము నాశనమవుతున్నాం. తప్పదు అన్నాడు ధనగుప్తుడు. ఈ రాముడే పాపాత్ముడు. ఈ పంచముడిని మనం తీసుకురావడమే తప్పు. తెచ్చామే అనుకో, వీడు కూడా మనతో సమంగా ఈ పవిత్రమైన దేవళంలో తగుదునమ్మా అని వచ్చి కూర్చున్నాడు. దేవుడు చూడడు, ఆగ్రహించడు అన్నాడు మరో యాత్రికుడు. నలుగురూ కలిసి రాముణ్ణి దేవళం వీడి అవతలకి వెళ్ళమన్నాడు. బాబు, పెద్ద వాన అయింది, తడిసిపోతాను, కరుణించండి, పుణ్యం కట్టుకోండి. నేను పాపినే, కానీ మీ వంటి పుణ్యాత్ముల పక్కనుంటే నన్ను దేవుడేమీ చెయ్యడు. నా ఒక్కడి మూలాన మీరు నలుగురు నష్టపోతారా? దేవుడు అంత అన్యాయం చేయడు అని రాముడు బతిమలాడాడు. వాడు చలికి వణుకుతూ దన్నాలు పెట్టి బతిమాలుతున్న కొద్దీ యాత్రికుల గీర్వాణం మరింత ఎక్కువైంది. ఆఖరుకు వాళ్ళు నలుగురూ చేరి రాముణ్ణి వానలోకి నెట్టేశారు. వారు పరిగెత్తుకుపోయి దూరాన ఉన్న ఒక చెట్టు కిందికి వెళ్ళి నిలబడ్డారు. మరుక్షణమే ఆకాశం పగిలినట్టు చప్పుడై పెద్దగా వెలుతురైంది. రాముడు కళ్ళు గట్టిగా మూసి తెరిచేసరికి ఎదురుగా దేవళం లేదు, రాళ్ల గుట్ట మాత్రమే ఉంది. ధనగుప్తుడితో పాటు ముగ్గురు యాత్రికులు పిడుగువాత పడి చనిపోయారు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు దొంగను మార్చిన కుక్క.
గంగన్న అనే దొంగ అడవిలో చిన్న ఇల్లు కట్టుకొని ఉండేవాడు. చీకటి రాత్రులలో సింగవరం వచ్చి అనువైన ఇంటిని కొల్లగొట్టి తెల్లవారకుండా అడవిలోకి వెళ్ళిపోయేవాడు. ఒకరోజు గంగన్న ఇంటికి వెళుతున్నప్పుడు ఒక చిన్న కుక్కపిల్ల వెంటబడి అతని ఇంటికి వెళ్ళిపోయింది. గంగన్న దానిని ఇంతకు ముందు ముద్ద పెట్టాడు. ఆ కుక్క అతనితో ఉండసాగింది. ఒంటరి గంగన్నకు ఆ కుక్క దేవుడిచ్చిన వరంగా అనిపించింది. కొన్నాళ్లకు ఆ కుక్క పెరిగి ఒక చిన్న సింహంలా తయారయింది. ఒకరోజు గంగన్న దొంగతనం చేస్తూ భటులకు దొరికిపోయాడు. రాజు అతడికి 5 ఏళ్లు కారాగార శిక్ష విధించాడు. గంగన్న రాకపోయేసరికి కుక్క అతడిని వెతుక్కుంటూ సింగవరం చేరింది. ఎంత వెతికినా గంగన్న జాడ తెలియలేదు. ఆ కుక్క అలసిపోయి ఒక ఇంటి పంచన నీడలో పడుకుంది. ఆ ఇంటి యజమాని రామయ్య అనే రైతు కుక్కను చూసి జాలిపడి దానికి ఇంత అన్నం పెట్టాడు. ఆ కుక్క రామయ్య పెట్టింది తిని ఆ ఇంటి ముందే ఉండిపోయింది. కొద్ది రోజుల్లో రామయ్యకు కుక్కకు మంచి మైత్రి ఏర్పడింది. 5 ఏళ్లు గడిచిపోయాయి. గంగన్న కారాగారం నుంచి విడుదలై ఇంటికి వెళ్ళిపోయాడు. అడవంతా గాలించినా కుక్క కనిపించకపోయేసరికి గంగన్న బాధపడ్డాడు. ఒకరోజు గంగన్న సింగవరంలో ఒక ఇంటికి దొంగతనానికి వెళ్ళాడు. అది రామయ్య ఇల్లు. గంగన్న ఆ ఇంటి గోడకు కన్నం తవ్వసాగాడు. ఆ శబ్దానికి కుక్క మొరగబోయి గంగన్నను గుర్తుపట్టి ఆగిపోయింది. గంగన్న మాత్రం కుక్కను చూడలేదు. ఒకప్పుడు తనను పోషించిన గంగన్న పట్ల విశ్వాసం చూపించాలా, లేక ప్రస్తుతం తనకు ఆశ్రయం కల్పించిన రామయ్యపై విశ్వాసం చూపించాలా అని కుక్క సందిగ్ధంలో పడింది. ఇంతలో రామయ్యకు మెలకువ వచ్చి దొంగ ఎవరో తన ఇంటికి కన్నం తవ్వుతున్నాడని గ్రహించాడు. గుణపాన్ని తీసుకొని ఇంట్లో నుంచి కన్నానికి అటోకాలు ఇటోకాలు వేసి గుణపాన్ని రెండు చేతులతో పట్టుకొని నిల్చున్నాడు. దొంగ కన్నంలోకి దూరగానే గుణపంతో పొడిచి చంపడానికి సిద్ధమయ్యాడు. కుక్క తలుపు సందులోంచి రామయ్య చేతిలోని గుణపాన్ని చూసింది. గంగన్నను చంపడానికి రామయ్య సిద్ధంగా ఉన్నాడని గ్రహించింది. అది మొరిగి గంగన్న పారిపోతే రామయ్యకు ద్రోహం చేసినట్లు లెక్క. మొరగకుండా ఉంటే రామయ్య చేతిలో గంగన్న చచ్చిపోతాడు. కాబట్టి గంగన్నకు ద్రోహం చేసినట్లు అవుతుంది. ఏమి చేయాలా అని కుక్క సందిగ్ధంలో పడిపోయింది. గంగన్న ఈలోగా కన్నంలో దూరడానికి ప్రయత్నించాడు. కుక్క ఒక్కసారిగా ఆ కన్నంలో ఒక్క దూకున దూరిపోయింది. రామయ్య దొంగ దూరాడు అని భావించి చేతిలోని గుణపాన్ని కుక్క నడుం మీద దింపేశాడు.
కుయ్యో అని కుక్క చనిపోయింది. ఈ అలజడికి గంగన్న పారిపోయాడు. కుక్క చేసిన ప్రాణత్యాగం అర్థం కాని రామయ్య కుక్కను తానే స్వయంగా చంపినందుకు ఎంతో బాధపడ్డాడు. తెల్లవారాక గంగన్న సింగవరం వచ్చి విషయం తెలుసుకొని చనిపోయిన తన కుక్కను చూసి ఏడ్చాడు. రామయ్య పాదాల మీద పడి, రాత్రి మీ ఇంటికి దొంగతనానికి వచ్చిన దొంగను నేనే. ఈ కుక్క ఒకప్పుడు నా దగ్గర ఉండేది. దానికున్న జ్ఞానం కూడా నాకు లేదు. నాకు ఏదైనా పని ఇప్పించండి, నేను కష్టపడి బతుకుతాను అని రామయ్యను ప్రాధేయపడ్డాడు. ఆ రోజు నుండి దొంగగా బతికే గంగన్న కష్టజీవిగా మారిపోయాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి.